హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఇది మూడో వీడియో అండి. సో వీడియో వద్దనుకున్నప్పుడు ఏమంటే వీడియో మీద వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఏంటి అంటే ఇంకా పొద్దున్నే శివాన్ గడు స్కూల్కి పంపాలి కదా, ఇంకా పంపించారనమాట, వద్దు నువ్వు ఇంటికి వెళ్ళిపో అని. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చేసానండి నేను. వాడు ఇప్పుడు 7th standard కదా, ఇబ్బంది అవుతుంది, ఇంటికి వెళ్ళిపోమన్నారని చెప్పి ఇంటికి వచ్చేసాను అనమాట. ప్రజెంట్ అయితే చందేరి అండి, ఇంకా టైం పడుతుంది కదా, ఈ 1 అవర్లో రిప్లైస్ ఇవ్వచ్చులే అని చెప్పేసి మీకైతే వీడియో అయితే పోస్టింగ్ ఇచ్చేస్తున్నానండి. 10 వరకు మ్యాక్సిమం 10 వరకు రిప్లైస్ అయితే ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా చందేరి శారీస్ అండి. చందేరి శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ ప్రతి శారీ మీరు పెట్టే ప్రతి రూపాయికి మీ అందరికీ తెలుసు అండి చందేరి శారీస్ ఎంత క్రేజ్గా ఉన్నాయి శారీస్కి అనేది. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of 599 అండి. ఇది శారీ బ్లూ అండ్ పింక్, ఇది బ్లౌజు are ఇది పళ్ళు. Only for the price of 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇది వచ్చేటికి మోస్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, సూపర్గా ఉంది అనమాట. ఇది కూడా చందేరినే, కాకపోతే మీకు గాడి గాడిగా ఉంది కానీ చందేరి చాలా క్లాస్గా ఉంటుంది. ఇది పళ్ళు పట్టు, ఇది బ్లౌజ్ అండ్ పీచ్ కలర్ అండి శారీ, ఇది బార్డర్. 599 అండి. ఇది వచ్చరికి మీకు ఫ్యాన్సీ వస్తుంది అండి, శారీ వచ్చేప్పటికి ఫ్యాన్సీ వస్తుంది. అండ్ ఇది వచ్చేటికి మనకి బ్లౌజు, ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేటప్పటికి మీకు శారీ అవుట్లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది, వీవింగ్తో వస్తుంది. Only for the price 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఎన్నో లేవు ఉన్న వరకు అయితే పెట్టేస్తున్నాను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో సూపర్గా ఉంది. అండ్ ఒకసారి శారీ ఉల్టా లేపు ఒకసారి, చాలా బాగుంది, రియల్గా సూపర్గా ఉంది. అంటే మంచి కళ్ళైతే షేడ్ అనమాట, అది లుక్, రియల్ లుక్ ఇది. చాలా బాగుంది శారీ అనేది. Only for the price of 599 అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అయిపోయినాయి అని మాత్రం అనొద్దండి. చందేరీలు ఎప్పుడు పెట్టినా సరే అసలు ఈనాటికి కూడా చందేరీలు క్లియరెన్స్లో ఒకే ఒక్క ట్రిప్ పెట్టి ఉంటామేమో మ్యాక్సిమం, అది కూడా అస్సలు మిగలవండి. అండ్ మంచి శనగపిండి కలర్ అండి, సూపర్గా ఉంది శారీ. జస్ట్ 599 ఓన్లీ అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. శారీ వచ్చేప్పటికి ఇలాగా మనకి వీవింగ్తో వస్తుందండి. వీవింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను, వీవింగ్. ఇది వచ్చరికి డార్క్ జామున్ కలర్ అండి. సో డార్క్ జామున్ కలర్. ఇది వచ్చరికి పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్. ఇది వచ్చేటికి మీకు శారీ వీవింగ్, ఇది కూడా వీవింగే. బ్యూటిఫుల్ పిస్తా అండ్ పింక్ కలర్ అండి, అదిరిపోయింది శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఈ ప్రైస్కి వచ్చేటటువంటి శారీసే కాదనమాట. Only for the price of 599 only. ఇది వచ్చేటికి కొంచెం ఫ్యాన్సీ అండి, కొంచెం నాకు ఆర్గంజా స్టైల్ అయితే ఉంది కానీ బట్ బ్రాసో లుక్ అయితే వచ్చిందండి. ఇది ఆర్గంజా అనమాట, మనకి డార్క్ జామున్ కలర్. ఇది వచ్చరికి బ్రాసో వచ్చింది మనకి. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఒకటే piece, single piece, rare piece అండి. అది కూడా నేను చెప్తున్నా, సింగిల్ ఆర్ రేర్ పీస్.
ఇది కూడా మీకు ఫ్యాన్సీ అండి. ఇది కూడా మనకి ఫ్యాన్సీ. ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు శారీ. బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. ఇది కూడా ఫ్యాన్సీనే. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు ఆర్ బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి శారీ. 599 ఓన్లీ అండి. సో ఇది వచ్చేసరికి చందేరి, మీ అందరికీ తెలుసు. కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు పాటు, వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. శారీస్ వచ్చేటప్పటికి మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. Peach with maroon. And ఇది కూడా చందేరి అండి, చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ కలర్, చాలా సూపర్గా ఉంది శారీ. ఇది పళ్ళు పాట అండి, బ్లౌజ్ ఇది. శారీ వచ్చినప్పటికి ఇలా వస్తుంది మీకు డిజైన్ లుక్ అనేది. ఇది వచ్చేసరికి రాణి పింక్ అండి. ఇది కూడా చందేరినే, అస్సలు చూడక్కర్లా. వావ్, చందేరిలో పైతాని. మళ్ళీ అందరూ ఇదే అడిగితే మళ్ళీ నేను చెప్పలేనండి, మళ్ళీ ఒకటే పీస్ ఉంది, మళ్ళీ ఇదే అడిగితే మనం ఏం చేయలేమండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకైతేనే ఇవ్వగలుగుతాం కదా. ఇది వచ్చేటికి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చందేరినే. ఇవన్నీ కాస్ట్లీ శారీసేనండి. ఇది పళ్ళు పట్టు, ఇది బ్లౌజు అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్. గ్రీన్ కలర్లో మీకు ఈ మాదిరి శారీ. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి శారీ. వావ్, ఇది శారీ చాలా బాగుంది. ఇట్లా పట్టుకో, ఇది డిజైన్ ఎలా ఉంది. ఇది శారీ చూసారా, బాబు అమ్మ అదే బాబుని ఎత్తుకున్నట్టుగా చాలా బాగుందండి. ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు ఎత్తుకుంటున్నట్టు చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. చాలా యూనిక్గా ఉందండి డిజైన్. అండ్ కింద కూడా ఇదిగోండి ఇట్లాగా ఇలా ఎత్తుకున్నట్టుగా ఉందన్నమాట మీకు.
ఇవన్నీ మళ్ళీ
చాలా డిఫరెంట్గా ఉంది అంతే కదా.
బయట పంపిస్తున్నావా?
ఇంత డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా ఆర్గంజానేనండి. ఇందాక దీనిలో వైన్ రెడ్ కలర్ చూసాం కదా, అందులోనే గ్రీన్. ఇది కూడా బ్రిక్ రెడ్ కలర్ అండి. Brick red colour, thread weaving అండి. ఇది థ్రెడ్ వీవింగ్ 599 ఓన్లీ అండి. ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ అండి. ఇది చూసారా, ఏమి అంత ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ కొంచెం బోదరగా ఉంది కదా, ఈ ఒక్క ప్లేస్లోనే బోదరగా ఉందండి. అదర్వైజ్ శారీ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. జస్ట్ అక్కడ ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది all over sari. Light yellow colour అండి. శనగపిండి మీద కొంచెం డార్క్ ఎల్లో, కొంచెం శనగపిండి మీద కొంచెం ఎల్లో అనమాట. అంటే మరింత డార్క్ ఎల్లో కాదు కానీ శనగపిండి మీద ఒక్కరో డార్క్ ఉంది అంతే. శనగపిండి కలరే అనుకున్నా తీసుకోండి. పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ అండి, సూపర్గా ఉంది పింక్ కలర్. వేసే గబగబా.
ఓపెన్ చేస్తున్నావా?
బ్లూ అండ్ పింక్ అండి. ఇందాక ఫస్ట్ చూసాం కదా, ఆ టైప్లోనే బ్లూ విత్ పింక్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, జరీ వీవింగేనండి. కొంచెం చాక్లెట్ కలర్ లాంటిది. ఇది చాలా వెరీ వెరీ క్లాస్ లుక్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది వచ్చేటప్పటికే మీకు శారీ ఈ మాదిరి వచ్చిందండి. శారీ చాలా క్లాస్ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి శాండిల్ కలర్ అండి. ఆల్ ఓవర్ జాలీ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. శారీ అవుట్లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది మీకు. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా పక్కా చందేరీనే. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, బ్లౌజు, ఇది అవుట్లుక్ శారీ. పిస్తా కలర్ అండి. ఇది కూడా చందేరీనే. ఇందులో ఇందాక ఒక కలర్ చూపించాను కదా, అదే మోడల్ అన్నమాట. సో డార్క్ జామున్ కలర్ అండి. ఇది కూడా చందేరీనే. ఇది వచ్చేప్పటికి మీకు ఇట్లాగా ఇలా వచ్చింది, బబుల్ లాగా వచ్చింది. కానీ రియల్గా ఏం కనిపించట్లేదండి. జస్ట్ మీకు జూమింగ్లో చూపిస్తేనే కనిపిస్తుంది. ఈ మాత్రం కూడా రాకపోతే ఈ ప్రైస్కి ఈ శారీస్ రావండి, నేను ముందే చెప్తున్నాను. ఇది ఒక శారీ అన్నమాట. సో గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ లుక్ వచ్చేటప్పటికి ఇది డిజైన్. సో రెడ్ కలర్ అండి, నార్మల్ రెడ్, బ్రిక్ రెడ్లోనే కొంచెం డార్క్ అంతే. సో బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. ఇది శారీ. ఇది కూడా బాగా ఇచ్చారండి శారీ అయితే మాత్రం. బ్రాసో వచ్చింది చూసారా, చాలా బాగుంది శారీ. లాస్ట్ టైం ఇది ఎంతమంది మంచి రివ్యూస్ ఇచ్చారోనండి శారీస్కి. చాలా క్లాస్గా ఉంటాయి. ఈ కలర్స్ తొందరగా ఎక్కువండి, బట్ చాలా బాగుంటాయి కలర్స్ అనేవి. ఇది గ్రీన్ కలర్ అండి. కొంచెం అంత నెరవ తగ్గింది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు తీసుకోండి. 550కి ఇచ్చేస్తాను. ఒక 2 ఇంచెస్ తగ్గిందండి, నెరవ తగ్గింది పొడుగు. అండ్ గ్రీన్ కలర్ అండి విత్ పైతానీ. ఇది కూడా చందేరిలో గ్రీన్ అండ్ పైతానీ అండి. సో గ్రీన్ కలర్ విత్ పైతానీ అన్నమాట. సో గ్రీన్ అండ్ బ్లూ అండి. ఇది కూడా చందేరినే, గ్రీన్ అండ్ బ్లూ. సో ఇది కూడా కొంచెం క్లాస్ లుక్ అయితే వస్తుందండి. Coffee colour, light coffee colour అనమాట. ఇది brown colour light. So green colour అండి. ఇది వచ్చేసరికి మీకు ఫ్యాన్సీలో వస్తుంది. సో కలెక్షన్ ఇదే ఉందండి. వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది చేసుకోండి. ఏవైతే ఉన్నాయో మా దగ్గర అన్ని శారీస్ అయితే మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ 599 అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.